ఇవి కావు, ఈ తాళాలు, ఇవి ఇవి గేటు వేరే.
ఈ నెల పదిహేనవ తారీఖు సంక్రాంతి పండగ రోజు వికారాబాద్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి పుల్మద్ది గ్రామంలో ఒక అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీ పార్షియల్గా కాల్చివేసి ఉందని చెప్పేసి ఆ గ్రామ సర్పంచ్ అయినటువంటి తిమ్మాపురం మాధవరెడ్డి గారు పోలీస్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన వెంటనే ఇమీడియట్గా ఆ రోజు నేను సెలవులో ఉన్నాను. అడిషనల్ ఎస్పీ గారు ఇక్కడ ఇన్ఛార్జి ఉన్నారు. అడిషనల్ ఎస్పీ గారు, టౌన్ డిఎస్పీ నరసింహులు అండ్ మన శ్రీనివాస్ శ్రీనివాస్ కూడా యాక్చువల్ లీవ్లో ఉండే, అప్పుడు ఆంజనేయులు మోమిన్పేట సిఐ ఇన్ఛార్జి ఉన్నారు. వీరందరూ కూడా ఇమీడియట్గా సీన్ విజిట్ చేయడం, డాగ్ స్క్వాడ్ని పిలిపించడము, అక్కడ ఉన్నటువంటి ఎవిడెన్స్ అంతా కూడా కలెక్ట్ చేయడము, ఇమ్మీడియట్గా లుకౌట్ నోటీస్ పంపించడము. ఇక్కడ చుట్టుపక్కల మన జిల్లాలో కాకుండా సైబరాబాద్ కమిషనరేటు, సంగారెడ్డి, పక్కన ఉన్నటువంటి బీదరు, గుల్బర్గా, ఈ అన్ని ప్లేస్లకు కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీ గురించి సేకరించిన ఆధారాలతో సహా పంపించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దాన్ని టాప్ ప్రయారిటీ పెట్టుకొని ఈ కేసుని ఛేదించడం జరిగింది. ఇందులో అంటే అన్ని పోలీస్ స్టేషన్లకు మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి లుకౌట్ నోటీసులు పంపించడం ద్వారా మనకి ఆ రోజు పేపర్ కూడా కవరేజ్ లేకపోయే పండగ హాలిడే కావటం వల్ల వీటన్నిటి రీత్యా మనకి ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ పట్టింది ఈ కేసుని మనం ఛేదించడానికి. పదిహేడవ తారీఖు చేవెళ్ళలో ఒక మిస్సింగ్ కేసు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వాళ్ళ కుటుంబ సభ్యులు. దాన్ని ఆధారం చేసుకొని ఇమీడియట్గా వాళ్ళు మాకు సమాచారం ఇవ్వగానే సిఐ అక్కడికి వెళ్ళి ఆ కేసు వివరాలు సేకరించి ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడిన తర్వాత ఆ డెడ్ బాడీని గుర్తించడం జరిగింది. ఎర్రోళ్ళ అనసూయ అని చెప్పేసి సుమారుగా ఏజీ ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటుంది. దాని తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి ఆధారాలు, ఆమె యొక్క సెల్ ఫోన్ నెంబరు, మిగతా వివరాలన్నింటినీ సేకరించిన తర్వాత నేరస్తుడు ఎవరై ఉంటారు అనే దాని మీద అన్ని సమాచారం సేకరించి సీసీటీవీ ఫుటేజెస్, ఇతర టెక్నాలజీస్ కూడా దానికి అనుసంధానం చేస్తూ చేయడం ద్వారా మనకి నేరస్తుడు వాళ్ళు కూడా అనుమానము ఈ హౌస్ హౌస్పల్లి బాబు అని చెప్పేసి వాళ్ళు ఇవ్వడం జరిగింది. అతని ఆధారాలు, ఈ అమ్మాయి యొక్క సెల్ ఫోను లొకేషన్ తీసుకుంటే మనకి ఈ హౌస్పల్లి బాబే మనకి నేరస్తుడు అని చెప్పి తెలియజేసింది ఇందులో. అయితే వీళ్ళిద్దరి యొక్క కనెక్టివిటీ ఏంటంటే గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ మృతురాలైనటువంటి ఎర్రోళ్ళ అనసూయకి మ్యారేజ్ అయిన తర్వాత ఒక ఐదు సంవత్సరాలు అవుతుంది అతని భర్త చనిపోయి, పిల్లలు కూడా లేరు. చేవెళ్ళలో ఉంటూ డైలీ కూలి పని చేసుకుంటూ ఉండేది. ఆ క్రమంలో ఈ హౌస్పల్లి బాబుది ఇక్కడ నేటివ్ ప్లేస్ మన దారూరు లిమిట్స్. ఇతను కూడా లేబర్ వర్క్లో పనిచేసుకుంటూ వీళ్ళిద్దరికి పరిచయం ఏర్పడటం, ఆ పరిచయం కొద్దిగా గత నాలుగైదు సంవత్సరాల నుంచి నడుస్తున్నది. ఎప్పుడైతే ఆమె ఇతన్ని రిజెక్ట్ చేసిందో అప్పటి నుంచి ఇతను కూడా ఆమె మీద కసి పెంచుకోవడం జరిగింది. అతను అతని దగ్గర రానిట్లేదు అనే ఉద్దేశంతో. అయితే గతంలో కూడా ఇతను కొన్ని డబ్బులు ఇచ్చాడు, నేను మృతురాలకి డబ్బులు ఇచ్చినా నాకు డబ్బులు ఇవ్వట్లేదు, నన్ను దగ్గర రానిట్లేదు అని చెప్పేసి ఆమె మీద కొంచెం అనుమానం కూడా పెంచుకోవడం జరిగింది. ఈ క్రమంలో ఆమెను ఎట్లయినా సరే ఎలిమినేట్ చేయాలి అనే ఉద్దేశంతో నమ్మించి చేవెళ్ళ నుంచి ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇక్కడ నుంచి వైన్ షాప్లో లిక్కరు సేల్ చేయటం, అక్కడ పోయి లిక్కర్ కన్జ్యూమ్ చేయటము అవుట్స్కట్స్లో, ఇవన్నీ జరిగిన తర్వాత వాళ్ళకి అక్కడ మాట మాట పెరిగి ఆల్టర్కేషన్ జరిగి స్ట్రగుల్ జరిగి తర్వాత అమ్మాయిని కొట్టడం జరిగింది. మన స్మాదరింగ్ చేశారు. ఆ తర్వాత ఆమె చీరతోటే గట్టిగా గొంతు బిగించడం జరిగింది. దాంతో చనిపోయిందని తెలిసిన తర్వాత ఆ చీరతోటే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గడ్డిని సేకరించి అక్కడ గుర్తుపట్టకుండా, శవాన్ని గుర్తుపడితే ఎమ్మటే ఐడెంటిఫై అయిందని చెప్పేసి గుర్తుపట్టకుండా ఉండాలని కాల్చివేయడం జరిగింది. అక్కడ కొన్ని ఆధారాలు కూడా నేరస్తులకు సంబంధించినటువంటి కొన్ని ఐటమ్స్ అవి కూడా దొరకడం జరిగింది. ఇవన్నీ కూడా clues teams, C C footages, cell phone technology వీటన్నింటినీ కూడా కలెక్ట్ చేసి ప్రాపర్గా ఎవిడెన్స్ బిల్డప్ చేసి నేరస్తుని నిన్న నైట్ అదుపులోకి తీసుకోవడం జరిగింది. తీసుకొని అతన్ని కూడా విచారించినప్పుడు అతను కూడా ఈ నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది. ఈ నేరస్తుడికి ఈ ఒక్క నేరంతోటే కాకుండా గతంలో ఇక్కడ మనకి రెండు వేల పదహారులో ఇదే పోలీస్ స్టేషన్లో ఒక మర్డర్ కేసు వీళ్ళ కుటుంబ సభ్యులు వీళ్ళ బ్రదరు రామస్వామి అని చెప్పేసి అతను ఇన్వాల్వ్ అయ్యాడు. ఆ కేసులో ఇతను కూడా ఎబెటర్గా అంటే ఆ నేరాన్ని ప్రోత్సహించిన వాడిగా ఇతను నమోదైనాడు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి మనకు తెలిసిన విషయాలు, వికారాబాద్ పోలీస్ స్టేషన్లో గతంలో ఒక మర్డర్ కేసు, ఇప్పుడు ఈ కేసు, ఈ కేసులో కూడా మనము three not two two not వన్గా మనం ఆ రోజు కట్టడం జరిగింది. తర్వాత త్రీ సెవెంటీ నైన్ కూడా అంటే మర్డర్ ఫర్ గెయిన్, అంటే ఈమె చంపడమే కాకుండా నేరాన్ని డైవర్ట్ చేయడానికి ఆమె యొక్క కాళ్ళ కడియాలు, చెవులకు సంబంధించినటువంటి దిద్దులు, బంగారపు వస్తువులు ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆమె యొక్క మొబైల్ ఫోన్ ఇవన్నీ కూడా తీసుకొని పోవడం జరిగింది. అంటే ఎవరో ఆమెని ఈ వస్తువుల కోసం, బంగారపు వస్తువుల కోసం, సిల్వర్ వస్తువుల కోసమే ఆమెను చంపిరని ఒక నెపం మోపి కేసును డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో అది కూడా చేయడం జరిగింది. కాబట్టి ఈ రెండింటిని మర్డర్ కేసుతో పాటు త్రీ సెవెంటీ నైన్ కూడా యాడ్ చేస్తూ శవాన్ని గుర్తుపట్టకుండా చేసి ఆధారాలు లేకుండా చేసినందుకు టూ not one I P C పెట్టి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. తప్పకుండా అంటే ఇట్లాంటి కేసుల వల్ల ఏమైందంటే సమాజంలో మహిళలకి ఒక భయభ్రాంతులకు గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇట్లాంటి వాటి మీద పోలీసు, వికారాబాద్ జిల్లా పోలీసు చాలా అప్రమత్తంగా ఉంటుంది. ఈ అవుట్స్కట్స్లో అయితే ఎక్కడైతే ఐసోలేటెడ్ ప్లేసెస్ ఉన్నాయో అక్కడ కూడా పబ్లిక్ బహిరంగ ప్రదేశాల్లో లిక్కర్ సేవించకుండా టాస్క్ ఫోర్స్ కానీ, సీసీఎస్ కానీ, లోకల్ పోలీస్ కానీ, బ్లూ కోట్స్ కానీ, పెట్రోల్ కార్స్ కానీ వీటన్నిటి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ఎన్ఫోర్స్మెంట్ కేసులు చాలా చేసినాం. ఈ కేసు తర్వాత కూడా మాకు అర్థమైంది ఏంటంటే ఇంకా కూడా ఇట్లాంటి ఐసోలేటెడ్ ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి ఎక్కడ కూడా బహిరంగ ప్రదేశాల్లో లిక్కర్ సేవించకుండా చూడాలి. మనకి అనంతగిరి హిల్స్ ఉండటము, ఇక్కడ ఒక టూరిస్ట్ ప్రదేశంగా ఈ ప్రాంతం డెవలప్ చెందుతుంది. ప్రదేశాల్లో లిక్కర్ సేవించకుండా చూడాలి. మనకి అనంతగిరి హిల్స్ ఉండటము, ఇక్కడ ఒక టూరిస్ట్ ప్రదేశంగా ఈ ప్రాంతం డెవలప్ చెందుతుంది. ప్రతి శనివారం ఆదివారం కూడా ఎంతోమంది మనకి సిటీ నుంచి వస్తుంటారు కాబట్టి వాళ్ళ మీద కూడా నిఘా ఉంచడము, ఈ బహిరంగ ప్రదేశాల మీద వాచ్ పెట్టడము, ఇంకా సీసీ కెమెరాలు పెంచుకోవడము, ఇవన్నీ కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఒక మంచి కేసుని ఇంత తొందరలో ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే డిటెక్ట్ చేసినందుకు నేను వికారాబాదు టౌన్ పోలీస్ స్టేషన్ సిబ్బందిని, అదేవిధంగా ఈ కేసులో ఇన్వాల్వ్ అయినటువంటి town C I Srinivasu, Mominpet C I Anjaneyulu, వారితో పాటు చాలా టీమ్స్ని ఇందులో ఇన్వాల్వ్ చేసినాం. దారూరు ఎస్ఐ సంతోష్ని, నవాపేట ఎస్ఐ భరత్ భూషణ్ని, అదేవిధంగా టాస్క్ ఫోర్స్ వాళ్ళని, IT core వాళ్ళని, ఇలా మన ఇక్కడ లోకల్ ఆఫీసర్స్ అనిత ఎస్ఐ, వీళ్ళందరినీ కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కేసుని మానిటర్ చేసినటువంటి వికారాబాద్ డిఎస్పీ నరసింహులు, మన అడిషనల్ ఎస్పీ రవీందర్ రెడ్డి, వీళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తూ ఈ ఇట్లాంటి కేసులు మనం చూస్తున్నాం. ఎందుకంటే ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేసేటప్పుడు చూస్తే ఇంకా కొన్ని కేసులు మేము కోస్గి నుంచి, జహీరాబాద్ నుంచి కూడా కొన్ని అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీస్ని సేకరించడం జరిగింది. అంటే అక్కడక్కడ ఇట్లాంటివి జరుగుతున్నాయి. అంటే గుర్తుపట్టకుండా ఒక ప్రదేశంలో నేరం చేసి డెడ్ బాడీని తీసుకొచ్చి ఇంకో ప్రదేశంలో డంపు చేయడము, ఇట్లాంటివి కూడా జరుగుతున్నాయి. మేము దర్పణ్ అనే ఒక యాప్ ఉంది, ప్రతి కేసును కూడా ఆ దర్పణ్ యాప్లో అప్లోడ్ చేసి అందరూ కూడా దాన్ని చూసుకునే విధంగా మెసేజ్లు పంపడము, ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవడము, దానికి సంబంధించినటువంటి ఆ వర్టికల్ వాళ్ళని ప్రాపర్గా మానిటర్ చేయమని చెప్పి చెప్తున్నాం. మన దగ్గర ఇట్లాంటి కేసులు చాలా వరకు డిటెక్ట్ అయినాయి. మిగతాయి కూడా ఇంకా ఇట్లాంటివి ఏమైనా ఉంటే కూడా అవన్నింటినీ కూడా బయటికి తీసి వాటిని కూడా సక్సెస్గా డిటెక్ట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా ఇట్లాంటి నేరస్తులకు కనుక శిక్ష పడకపోతే సమాజంలో మరికొన్ని నేరాలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మా అధికారులకు కూడా ఆదేశాలు ఇచ్చినాం. ప్రాపర్గా ఎఫ్ఐఆర్ అయిన దగ్గర నుంచే దాని లింకింగ్ ఎవిడెన్స్ ప్రాపర్గా బిల్డప్ చేసి ఈ యొక్క సైంటిఫిక్ ఎవిడెన్స్ని, ఆ సీన్లో దొరికినటువంటి ఎవిడెన్స్ అన్నీ కూడా ప్రాపర్గా బిల్డప్ చేసి నేరస్తుడికి తప్పకుండా శిక్ష పడే విధంగా ఒక స్పెషలైజ్డ్గా దీన్ని ఒక టాప్ మోస్ట్ ప్రయారిటీగా పెట్టుకొని కన్విక్షన్ వచ్చేంత వరకు కూడా దీన్ని స్పీడ్ ట్రయల్ జరిపించి శిక్ష పడే విధంగా చేయాలని చెప్పేసి ఆదేశాలు ఇస్తున్నాం. మేము కూడా దీన్ని పర్సనల్గా మానిటర్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
sir Sir ఇప్పుడు ఈ నిందితుడికి సంబంధించి.